ఫ్రీ హోల్డ్ భూములు ఏవైతే ఉన్నాయో, అంటే ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి తొలగించిన భూములు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి రిజిస్ట్రేషన్లు అనేవి జరగకుండా గతంలో ఏపీ ప్రభుత్వం నిషేధం అయితే విధించింది కదా. ఇప్పుడు ఆ గడువుని మరొక రెండు నెలలు అయితే పొడిగించింది. అంటే గతంలో రెండు మూడు సార్లు, అంటే నవంబర్లో ఒకసారి, డిసెంబర్లో ఒకసారి నిషేధం అయితే విధించింది. వైసీపీ హయాంలో అక్రమాలు జరిగాయి, అందుకోసం మేము నిషేధం అయితే విధిస్తున్నాము, మాకు పూర్తి స్థాయి సమాచారం వచ్చే వరకు కూడా నిషేధం అయితే విధిస్తామనేది చెప్పింది కదా. ఇప్పుడు ఆ గడువుని అంటే ఆ నిషేధాన్ని మరొక రెండు నెలలు అయితే పొడిగించింది. ఇక్కడ మరొక రెండు నెలలు అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలాఖరు కానీ మార్చి నెలాఖరు వరకు కానీ ఈ రిజిస్ట్రేషన్లు అయితే జరగవు. అంటే అసలైన పేదలు ఎవరైతే ఉన్నారో వారైతే నష్టపోతారు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ నిషేధం అనేది ఇప్పటికే ఫ్రీ హోల్డ్ జరిగిన భూములు, అంటే ట్వంటీ టూ నిషిద్ధ జాబితా నుంచి ఇప్పటికే తొలగించిన భూములు ఏవైతే ఉన్నాయో వాటిపైన మాత్రమే నిషేధం విధిస్తున్నారు. అంటే అవి రిజిస్ట్రేషన్ జరగకుండా. కానీ ఇప్పటికే ఎలిజిబుల్ అయిన భూములు ఉంటాయి కదా ఫ్రీ హోల్డ్ జరగడానికి, అంటే ప్రస్తుతానికి ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితాలో ఉండి అవి ఫ్రీ హోల్డ్ అవ్వడానికి ఎలిజిబుల్ అయ్యి ఉంటాయి కొన్ని భూములు. అలాంటి వాటిపైన ప్రస్తుతానికి ఎలాంటి నిషేధం లేదు. ఆ ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎక్కడైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే అలాంటి వారి భూములు ఫ్రీ హోల్డ్ అయితే చేస్తారు. అలా ఫ్రీ హోల్డ్ అయిన తర్వాత జరిగే రిజిస్ట్రేషన్ల పైన మాత్రమే ఏపీ ప్రభుత్వం నిషేధం అయితే విధిస్తుంది.